లసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచయ నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జూలై ఎనిమిది వాడు పాప విముక్తుడు రోమా ఆరు ఏడు మన ప్రాచీన స్వభావము మనకు చాలా కష్టం కలిగించును మనము చెడిన అపవిత్రమైన దుర్మార్గ స్వభావము చేత ఎంతకాలం స్వాధీనపరచబడదుమో అంతకాలం దైవిక జీవమును పొందలేము కాబట్టి ఈ ప్రాచీన స్వభావమును వదిలించుకుని మార్గమును కనిపెట్టవలను కానీ కష్టం ఎక్కడననగా మనలోనున్న మానవ స్వభావము ఎంత చెడినదో మనం గ్రహించలేము అందుచేత మనం దాని నుండి విడుదల పొందవలనని ఆతృత లేకయుందుము గేంగ్రిన్ వంటి కొన్ని రోగములు వైద్యుల చేత బాగు చేయబడలేవు కాలులో ఒక భాగమునకు గేంగ్రిన్ వచ్చిన ఎడల ఆ భాగమును కోసి తీసివేయట తప్ప వేరే నివారణ లేదు మానవ స్వభావము బాగు చేయలేనంత చెడిపోయినదని దేవుడు బైబిల్లో చెప్పుచున్నాడు హృదయము అన్నిటికంటే మోసకరమైనది అది ఘోరమైన వ్యాధి గలది దాన్ని గ్రహింపగల వాడేవుడు ఇర్మియా పదిహేడు తొమ్మిది మానవ శక్తి ద్వారా అది మార్చబడదు చాలామంది దానిని విద్య ద్వారా సంఘ సంస్కరణ ద్వారా మార్చవలనని ప్రయత్నించిరి కానీ మార్చలేకపోయిరి ఐశ్వర్యము కానీ ఆస్తులు కానీ ఉపవాసములు కానీ వ్రతములు కానీ దీర్ఘ ప్రార్థనలు కానీ మానవ హృదయమును మార్చలేవు దానికి విరుగుడు ఏమనగా మానవుని ప్రాచీన స్వభావము మరణించవలను మన పాప స్వభావము మరణించవలను మనము వేరే విధముగా దానిని తొలగించుకొనలేము అప్పుడే దేవుని జీవము మనలో ప్రవహించగలదు అందుచేత యేసు ప్రభువు మరణించవలసి వచ్చెను మనము మన పాపములకు చనిపోవునట్లు ఆయన మరణించెను యేసు ప్రభువు పాపము చేయలేదు మొదటి పేతురు రెండు ఇరవై రెండు రెండవ కొరింతి ఐదు ఇరవై ఒకటి యోహానుస్వార్థ ఎనిమిది నలభై ఆరు ఏ మనుష్యుడు ఆయనపై దోషారోపణ చేయలేడు ఆయన మాటలలో కానీ క్రియలలో కానీ నేరారోపణ చేయలేడు ఆయన సంపూర్ణముగా పరిశుద్ధుడు నిష్కలంకుడు అదే సమయంలో గాలి తుఫానులను అణిచి సముద్రమును నెమ్మది పరచగలిగిన మత్తయి ఎనిమిది ఇరవై ఆరు ఏ మానవుడు ఆయన మీద చేయి వేయలేనంత శక్తివంతుడు అయినప్పటికీ క్రూరులు ఆయన కాళ్ళ చేతులలో మేకలు గొట్టి సెలవ వేసిరి ఆయన పాపులను రక్షించుటకు మరణించను మన పాపములకు రావాల్సిన శిక్షను తొలగించుటకు ఆయన మరణించను మనము మన ప్రాచీన స్వభావమునకు మరణించుటకు సహాయపడు నూతన శక్తిని ఇచ్చుటకే ఆయన మరణించను మనకు నూతన శక్తిని ఇచ్చుటకు ఆయన మరణించనని అనేకులు అర్థం చేసుకుని మన పాపముల కొరకు మరణించను నముదురు కానీ మన స్వశక్తిని తీసివేయటకు మన శోధనలు జయించుటకు మన స్వంత జ్ఞానమును ఉపయోగించుట అనుదాని తీసివేయటకు ఆయన మరణించను మన స్వంత శక్తిని ఉపయోగించుట అను దానిని తీసివేయటకే ఆయన మరణించను మన స్వంత శక్తిని ఉపయోగించిన ఎడల మరలా మరలా పాపములలో పడిపోదుము ఆ విధంగా మనము ఎన్నడూ పాపమును జయించలేము విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువు యొక్క మరణ శక్తిని మనలోనికి తీసుకునవలను ఇదొక్కటే మార్గము ద లాడ్